Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
మీరు నిత్యం యూపీఐ చెల్లింపులు జరుపుతుంటారా? ఉదయం పాల ప్యాకెట్లు మొదలుకొని అన్ని యూపీఐ యాప్స్తోనే పే చేస్తున్నారా? చెల్లింపులు చేస్తారా? అయితే మీకు యూపీఐ ట్రాన్సాక్షన్ ఐడి గురించి తెలిసే ఉంటుంది. ప్రతి లావాదేవీకి సంబంధించి ఈ ఐడి ఆటోమేటిక్గా తయారవుతుంది. సాధారణంగా ఈ ఐడీలు ఆల్ఫా న్యూమరిక్ అంటే అంకెలు, అక్షరాలు మాత్రమే ఉండేలా జనరేట్ అవుతాయి. కొన్ని సందర్భాలలో స్పెషల్ క్యారెక్టర్లు ఉన్న ఐడీలు కూడా ఉంటాయి. అయితే ఈ ఐడికి సంబంధించి National Payments Corporation of India తాజాగా ఓ సర్క్యులర్ జారీ చేసింది. దీని ప్రకారం ఫిబ్రవరి 1 నుంచి స్పెషల్ క్యారెక్టర్లు ఉన్న ఐడీలను యూపీఐ కేంద్ర సిస్టమ్ అనుమతించదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలంటూ యూపీఐ వ్యవస్థలోని భాగస్వాములందరికీ ఎన్పిసిఐ తాజాగా అలర్ట్ చేసింది. కేవలం ఆల్ఫా న్యూమరిక్ ఐడీలు ఉన్న ట్రాన్సాక్షన్లను మాత్రమే అనుమతిస్తామని పేర్కొంది. ఫిబ్రవరి 1 నుంచి ఇది అమల్లోకి వస్తుందని వివరించింది. ఈ విషయం దృష్టిలో పెట్టుకోవాలని తాజాగా యూపీఐ వ్యవస్థలో భాగస్వామ్యమైన అన్ని digital payments and financial services కంపెనీలకు తెలిపింది. ఇకపై కేవలం ఆల్ఫా న్యూమరిక్ ట్రాన్సాక్షన్స్ ఐడీలను మాత్రమే తాము అనుమతిస్తామని, అదే సమయంలో స్పెషల్ క్యారెక్టర్స్ కలిగి ఉంటే ఆ ట్రాన్సాక్షన్స్ డిక్లైన్ అవుతాయని వెల్లడించింది. యూపీఐ పేమెంట్స్ చేసేందుకు ప్రస్తుతం ఎక్కువగా ఫోన్పే, గూగుల్ పే, భీమ్, పేటీఎం వాడుతున్నప్పటికీ ఇంకా చాలానే యాప్స్ ఉంటాయి. CRED, Freecharge, Navi, one card, Bajaj Finserv, Dhani, big cash వీటితో పాటుగా పలు బ్యాంకులు ప్రత్యేకంగా పేమెంట్ యాప్స్ తీసుకువచ్చాయి. వీటన్నిటిలోనూ ఇదే రూల్ వర్తిస్తుంది. అయితే కొద్దిమంది మినహా దాదాపు పార్ట్నర్స్ అందరూ న్యూ రూల్స్కి అనుగుణంగా మార్పులు చేసినట్లు ఎన్పిసిఐ పేర్కొంది. ఈ మార్పుతో యూపీఐ యూజర్లకు భద్రత పెరుగుతుందని, వ్యవస్థ మరింత మెరుగ్గా తయారవుతుందని తెలిపింది. ఇక గత డిసెంబర్ నెలలో యూపీఐ పేమెంట్స్ సంఖ్య రికార్డు స్థాయిలో 16.73 బిలియన్లకు చేరుకుంది. అంతకుముందు నెలతో పోలిస్తే దాదాపు 8% మేర లావాదేవీల సంఖ్య పెరిగింది. ఇక విలువ పరంగా చూస్తే గత డిసెంబర్లో 23.25 లక్షల కోట్ల విలువైన లావాదేవీలు జరిగాయి. కాగా యూపీఐ మోసాలపైన కూడా ఎన్పిసిఐ మరో ప్రకటనలో చేసింది. ఇటీవల కాలంలో జంప్డ్ డిపాజిట్ స్కామ్స్ ఎక్కువయ్యాయన్న వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. ఈ తరహా స్కాములలో సైబర్ నేరగాళ్లు కొద్ది మొత్తంలో బాధితులకు డబ్బు బదిలీ చేసి ఆపై వారిని మాయ చేసి అధిక మొత్తంలో డబ్బులు తమ అకౌంట్లోకి బదిలీ చేయించుకుంటున్నారట. దీనిపై క్లారిటీ ఇచ్చిన ఎన్పిసిఐ యూపీఐ యాప్ ఓపెన్ చేసిన మాత్రాన లావాదేవీకి అనుమతి లభించదని స్పష్టం చేసింది. యూజర్లు యూపీఐ పిన్ ఎంటర్ చేస్తేనే ట్రాన్సాక్షన్ పూర్తవుతుందని స్పష్టం చేసింది. ఈ దశ దాటకుండా లావాదేవీ పూర్తయ్యే ప్రసక్తే లేదని భరోసా ఇచ్చింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.